చూడు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ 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 అంబేద్కర్.
ఇక్కడికి వచ్చిన విలేకరుల సోదరులందరికీ ముందుగా నా వందనాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు అంబేద్కర్ గారి పాలాభిషేకం చేసి ఈ యొక్క నిరసన తెలియజేయడం ఏమంటే, మన దేశ చరిత్రలో కూడా ఎక్కడ లేని విధంగా అంబేద్కర్ విగ్రహం మన ఆంధ్రాలో మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించడం జరిగింది. అది ఘనత అతనికే దక్కుతుంది. కాబట్టి కొందరు వ్యక్తులు పోయి ఆ బండ పగలగొట్టడము అంబేద్కర్ని అవమానించినట్టే అది. ఎందుకంటే ఎవరికైనా తెలుసు ఎవరు చేశారనేది జనా ప్రతి జనాల హృదయాల్లో ఉంటుంది. బండ పగలగొట్టిన మాత్రాన ఏమి కాదు. ఆ ఆ విగ్రహం కట్టిన వ్యక్తి ఎవరు, ఏమి కథ అనేది ప్రతి దళితుడు అడిగితే చెప్తారు. ఎందుకంటే ఒక పండగ వాతావరణం జరిగి జరిగింది అది ఆ యొక్క స్టాచ్యూ ఓపెనింగ్ అప్పుడు. అది గుర్తు పెట్టుకున్న వీళ్ళంతా ఆ ఏడా క్రెడిట్ అంతా జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న ఉద్దేశంతో వీళ్ళు లేనిపోని చేసి ఒక దళితులందరికీ, ఒక చిన్న చిన్న దళితులందరికీ తగాదా పెట్టాలనే ఉద్దేశంతో ఈ యొక్క అరాచక శక్తులు చేస్తున్నాయి. ఈ పద్ధతి కాదు. విజయవాడ నడిబొడ్డులో ఇంత అంబేద్కర్ విగ్రహానికే జరిగిందంటే.